Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తుంటున్నాను. యూదారాజైన అమజ్యా జీవిత చరిత్రలో మనం నిన్నటి భాగంలో అతను తన తండ్రిని చంపిన వారిపై ఎలా ప్రతీకారం తీర్చుకున్నాడో, దేవుని మాట విని వంద మనుగుల వెండిని సైతం లెక్క చేయకుండా అద్భుతమైన విజయాన్ని ఎలా అందుకున్నాడో చూశాం. అయితే కథ అక్కడితో ముగియలేదు. ఈరోజు మనం చూడబోయే రెండో భాగం మరింత ఆశ్చర్యకరంగా, అంతకంటే ఎక్కువ హెచ్చరికగా ఉంటుంది. అపారమైన విజయం సాధించిన ఒక భక్తుడు అంత ఘోరమైన పతనానికి ఎలా చేరుకున్నాడు? దేవుడు స్వయంగా తోడై ఉండి యుద్ధం గెలిపిస్తే ఆ గెలిపించిన దేవుణ్ణి ఎదిరించే స్థాయికి అమజ్యాను ఏది నడిపించింది? గెలుపు తెచ్చిన గర్వం ఒక మనిషిని ఎంతటి వినాశనాన్ని గురి చేస్తుందో అమజ్యా జీవితంలోని చివరి ఘట్టాలని ఈరోజు వీడియోలో చూద్దాం. మీరు ఒకవేళ నిన్నటి భాగం చూడకపోతే అది చూసిన తర్వాత దీన్ని చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. పదండి, అమజ్యా జీవితంలోని ఆ విషాదకరణ మలుపులను ఈరోజు తెలుసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు అమజ్యా జీవితంలోని చివరి ఘట్టాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయమును అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ అమజ్యా యొక్క జీవితం అంతా కూడా దినవృత్తాంతంలో రెండవ గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో చూడగలుగుతాం. యుద్ధభూమి అంతా జయ జయ ధ్వానాలతో మారుమోగిపోతుంది. అమజ్యా ఎదోముపై కళ్ళు చెదిరే విజయం సాధించాడు. దేవుడు అతనికి తోడే ఉండి ఆ విజయాన్ని ఇచ్చాడని సంతోషించాల్సింది పోయి అమజ్యా ఒక వింతైన పని చేశాడు. ఓడిపోయిన శత్రుల విగ్రహాలను, ఆ ఎదోము దేవతలను తన రాజ్యానికి తీసుకువచ్చాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఏ దేవుడైతే తనకు విజయాన్ని ఇచ్చాడో ఆ దేవుణ్ణి వదిలేసి తన చేతిలో ఓడిపోయిన శత్రువుల బొమ్మల ముందు మోకరిల్లి ధూపం వేయడం మొదలుపెట్టాడు. తర్కం లేని భక్తి, కృతజ్ఞత లేని హృదయం మనిషిని ఎలా దారి తప్పిస్తాయో చెప్పడానికి ఇదే మొదటి సాక్ష్యం. దేవుడు అమజ్యాను వదిలేయలేదు. ఒక ప్రవక్తను అతని దగ్గరికి పంపాడు. ఆ ప్రవక్త ఒక సూటి ప్రశ్న వేశాడు. రాజా, నీ చేతిలో ఓడిపోయిన ప్రజల దేవతను ఎందుకు పూజిస్తున్నావు? అవి కనీసం తమ సొంత ప్రజల్నే రక్షించుకోలేకపోయాయి కదా. కానీ అమజ్యాలో అప్పటికే గర్వం తలకెక్కింది. పశ్చాత్తాపపడాల్సింది పోయి దైవజన్ను చూసి గర్జిస్తూ, నిన్ను రాజుకు సలహాదారుడుగా ఎప్పుడు నియమించాను? నోరు మూసుకో, లేకపోతే నిన్ను చంపేస్తానని బెదిరించాడు.
ఆ క్షణంలోనే అమజ్యా తన విధిని తానే రాసుకున్నాడు. ఆ ప్రవక్త వెనుతిరుగుతూ ఒకే మాట అన్నాడు, నీవు దేవుని మాట వినలేదు కాబట్టి ఆయన నిన్ను నాశనం చేయాలని నిర్ణయించుకున్నాడే నాకు అర్థమైంది. చిన్న విజయం అమజ్యాను గుడ్డివాడిని చేసింది. ఇప్పుడు అతను తన సొంత సోదరులైన ఇశ్రాయేలీలతో యుద్ధానికి కాలు దువ్వాడు. ఇశ్రాయేలు రాజు యెహోయాషు ఎంత వారించినా వినలేదు. ఫలితం ఘోరంగా ఉంది. యుద్ధంలో అమజ్యా సైన్యం చెల్లా చెదురైపోయింది. అమజ్యా బందీగా చిక్కాడు. శత్రువులు యెరూషలేము కోట గోడలను పడగొట్టారు. అంతవరకు భద్రంగా ఉన్న దేవుని మందిరంలోని బంగారం, వెండి, విలువైన పాత్రలన్నీ శత్రువుల పాలయ్యాయి. దేవుని మాట వినని ఒక రాజు వల్ల దేశమంతా అవమానాన్ని, పేదరికాన్ని అనుభవించాల్సి వచ్చింది. దేవుని నుండి దూరమైన అమజ్యాకు తన ప్రజల నుండి కూడా గౌరవం పోయింది. అతని సొంత సేవకులే అతనిపై కుట్ర చేశారు. ప్రాణభయంతో అతను లాకీసునకు పారిపోయాడు. కానీ అక్కడ కూడా అతనికి రక్షణ దొరకలేదు. కుట్రదారులు అతన్ని అక్కడే హతమార్చారు. ఒకప్పుడు వైభవంగా వెలిగిన రాజు వంశం గుర్రాల మీద అవమానకరంగా తిరిగి యెరూషలేముకు వచ్చింది. వినారు కదండి అమజ్యా జీవితంలోని చివరి ఘట్టంలోని సంగతులు ఇవన్నీ కూడా. ముందు తను దేవునిలో ఎంత బలంగా ఉన్నాడో చివరికొస్తే అంత తలకిందులైపోయింది. మరి ఈ అమజ్యా జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలు ఏంటో చూద్దామా? రండి ముందుకెళ్దాం. అమజ్యా జీవితంలోని ఈ పాఠం ప్రతి విశ్వాసికి ఒక గొప్ప హెచ్చరిక. యుద్ధంలో గెలవడం కంటే ఆ గెలుపు తర్వాత వచ్చే గర్వం మీద గెలవడం చాలా కష్టం. మనుషులు ఆపదలో ఉన్నప్పుడు దేవుని వైపు చూస్తారు, కానీ అన్ని సమకూరినప్పుడు దేవుడే లేడన్నట్టు ప్రవర్తిస్తారు. అమజ్యా యుద్ధానికి ముందు దైవజనుడి మాట విని వెండిని వదులుకున్నాడు. కానీ యుద్ధం గెలిచాక దైవజనుణ్ణే చంపుతానని బెదిరించాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పన్నెండు పద్నాలుగు ఇలా చెప్తుంది, నీవు తిని తృప్తి పొంది మంచి ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసించున్నప్పుడు, నీ వెండి బంగారం నీకు విస్తరించినప్పుడు, నీ హృదయం గర్వించి నీ దేవుడైన యెహోవాను మర్చిపోదువేమో, జాగ్రత్త అని. మనిషికి ఆకలిగా ఉన్నప్పుడు లేదా కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు త్వరగా గుర్తొస్తాడు. కానీ కడుపు నిండినప్పుడు, సొంత ఇండ్లు, ఆస్తిపాస్తులు ఏర్పడినప్పుడు మెల్లమెల్లగా ప్రార్థన తగ్గుతుంది. అంటే సౌకర్యాలు పెరిగే కొద్దీ దేవునిపై ఆధారపడటం తగ్గుతుంది. అమజ్యా విషయంలో జరిగింది ఇదే. అమజ్యా ఎదోముపై గెలవకముందు దేవుని ప్రవక్త మాట విన్నాడు. కానీ గెలిచి రాజ్యంలో స్థిరపడగానే అదే ప్రవక్తను బెదిరించాడు. ఆస్తి పెరిగినప్పుడు మనిషికి తెలియకుండానే ఇదంతా నా తెలివితేటల వల్ల, నా కష్టం వల్ల వచ్చిందనే భావన కలుగుతుంది. దీనినే బైబిల్ గర్వం అంటుంది. అమజ్యా తన సైనిక బలాన్ని చూసి గర్వపడ్డాడు.
తన సొంత తమ్ముళ్ళ లాంటి ఇశ్రాయేలీలతో యుద్ధానికి దిగాడు. గర్వం మనిషికి వాస్తవాలను కనబడకుండా చేస్తూ అనడంలో ఏమాత్రం సందేహం లేదు. అప్పుడు దేవుణ్ణి మర్చిపోతారు. ఇక్కడ మర్చిపోవడం అంటే దేవుడు ఉన్నాడని మర్చిపోవడం కాదు, ఆయన చేసిన ఉపకారాలను, ఆయన సార్వభౌమాధికారిని నిర్లక్ష్యం చేయడం. అమజ్యా ఎదోము విగ్రహాలను పూజించాడంటే తనను గెలిపించిన యెహోవా దేవుణ్ణి అతను తేలికగా తీసుకున్నాడు. తన గెలుపుకు కారణమైన మూలాన్ని మర్చిపోయాడు. అమజ్యా ఎదోము సైన్యంపై గెలిచాడు, కానీ ఎదోము విగ్రహారాధన అనే పాపము చేతిలో ఓడిపోయాడు. భౌతికమైన యుద్ధంలో గెలిచిన ఆత్మీయ యుద్ధంలో ఘోరంగా విఫలమయ్యాడు. పరాక్రమశాలిని జయించుట కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడని సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై రెండవ వచనం చెబుతుంది. అమజ్యా ఊరును పట్టుకున్నాడు, కానీ తన మనసును కాపాడుకోలేకపోయాడు. అలాగే ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి లాభమేమని మత్తయి సువార్త పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ప్రభు అంటున్నాడు. అమజ్యా ఏదోమును సంపాదించుకున్నాడు, కానీ తన ఆత్మీయతను పోగొట్టుకున్నాడు. బాహ్య శత్రువుల కంటే లోపల ఉండే పాపం, విగ్రహారాధన, గర్వం అత్యంత ప్రమాదకరమైనది. అమజ్యా తన విజయాన్ని తన శక్తిగా భావించాడు. అందుకే దేవుని హెచ్చరికను తిరస్కరించాడు. నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపోవటకు ముందు అహంకారమైన మనసు నడుచునని సామెతల గ్రంథం పదహారు పద్దెనిమిది చెప్తున్నది. అమజ్యా పతనానికి పునాది అతని గెలుపులో వచ్చిన అహంకారమే. నేను ఏదై ఉన్నానో అది దేవుని కృప వలన ఉన్నానని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పదో వచనంలో పౌలు చెప్పినట్లుగా నిజమైన విజేత తన గెలుపు క్రెడిట్ను దేవునికి ఇస్తాడు. తద్వారా దేవునికి మరింత దగ్గరవుతాడు. విజయం అనేది ఒక పరీక్ష. అది మనల్ని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేలా చేయాలి తప్ప విగ్రహారాధనకో లేదా స్వశక్తిని నమ్ముకోవడానికో దారి తీయకూడదు. అమజ్యా ఎదోము దేవతలను తెచ్చుకున్నట్లుగా మనం కూడా విజయం రాగానే లోకపు అలవాట్లను, లోకపు పద్ధతులను మన జీవితంలోకి తెచ్చుకుంటే మనం కూడా ఆత్మీయంగా ఓడిపోయినట్లే. ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవాలంటే దేవుడు ఇదే అధ్యాయంలో పద్దెనిమిదవ వచనంలో ఒక పరిష్కారం చెప్పాడు. నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఏలనగా భాగ్యం సంపాదించుకునే శక్తిని నీకు ఇచ్చేవాడు ఆయనే. మీకు ప్రమోషన్ వచ్చినా, బిజినెస్ బాగున్నా వెంటనే మోకరిల్లి ప్రభువా ఇది నీ కృప అని ఒప్పుకోండి. మీరు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఎలా ఆదుకున్నాడో తరచుగా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైనా మీ తప్పుని ఎత్తి చూపినప్పుడు అది దేవుడు పంపిన హెచ్చరికగా భావించి సరిదిద్దుకోండి. ప్రియ దేవుని సంగమా, అమజ్యాలాగా మనము కూడా మన వెండి బంగారాలను చూసి, మన విజయాలను చూసి దేవుని మర్చిపోకూడదు. దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం మన ఆయన దగ్గరికి చేయాలి తప్ప దూరం చేయకూడదు. సమృద్ధిలో ఉన్నప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకునే హృదయాన్ని ఇవ్వమని ప్రార్థించుకుందాం.
దేవుడు మనల్ని ప్రేమించి సరిదిద్దాలని చూసినప్పుడు మనం స్పందించే తీరునే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అమజ్యా జీవితం మనకు నేర్పే అత్యంత కఠినమైన పాఠం ఇది. దేవుడు ఎవరినైనా నేరుగా శిక్షించడు, ముందుగా హెచ్చరిస్తాడు. అమజ్యా విగ్రహారాధన చేసినప్పుడు దేవుడు వెంటనే అతని నాశనం చేయలేదు, ఒక ప్రవక్తను పంపాడు. అమజ్యా ఆ ప్రవక్తను నువ్వు రాజుకు సలహాదారువా, నోరు మూసుకొని గద్దించాడు. అంటే అతను దేవుని గొంతును నొక్కాలని చూశాడు. మన తప్పును ఎవరైనా ఎత్తి చూపినప్పుడు వారి అధికారాన్ని ప్రశ్నించటం లేదా వారి వ్యక్తిత్వాన్ని కించపరచటం గర్వానికి సంకేతం. దావీదు మహారాజును నాతాను ప్రవక్త గద్దించినప్పుడు దావీదు నేను పాపము చేశానని ఒప్పుకున్నాడు. అందుకే దావీదు హెచ్చింపబడ్డాడు, అమజ్యా పతనమయ్యాడు. శిక్షనంద నల్లని వాడు తన ప్రాణమును తృణీకరించును, గద్దింపుని వినివాడు వివేకియగునని సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ముప్పై రెండు సెలవిస్తున్నది. అమజ్యా ఎదోముపై గెలవగానే ఇక తనను ఎవరు ఏమి చేయలేరనుకున్నాడు. ఆ అతి విశ్వాసంతోనే ఇశ్రాయేలు రాజుకు యుద్ధ సవాలు విసిరాడు. అతి విశ్వాసం మనిషికి తన బలహీనతలు కనబడకుండా చేస్తుంది. నా దగ్గర మూడు లక్షల సైన్యం ఉంది, నేను గొప్ప వ్యూహకర్తను అమజ్యా నమ్మాడు. కానీ ఆ బలాన్ని ఇచ్చింది దేవుడని మర్చిపోయాడు. మన సామర్థ్యం, చదువు, పదవి లేదా సంపద మనకు భద్రతనిస్తాయని అనుకోవడం భ్రమ. దేవుని కృప లేకపోతే అతిపెద్ద సైన్యం కూడా ఓడిపోతుంది. తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం పదకొండవ వచనం సెలవిస్తుంది. యేసు క్రీస్తు ప్రభు యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదవ వచనంలో చాలా స్పష్టంగా చెప్పిన మాట, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అని. అమజ్యా దేవుని సహాయం లేకుండా యుద్ధానికి వెళ్ళాడు. ఫలితంగా యెరూషలేము గోడలు కూలిపోయాయి, దేవాలయ సంపద దోచుకోబడింది. మన విజయాలు దేవునితో మనకున్న సంబంధం మీద ఆధారపడి ఉండాలి. దేవుని సలహా లేకుండా, అనగా ప్రార్థన వాక్యము లేకుండా తీసుకుని ఏ నిర్ణయమైనా ఆత్మీయంగా మనల్ని నష్టపరుస్తుంది. అమజ్యా చేసిన తప్పు మనం చేయకూడదంటే మనం ఏం చేయాలి? ఎవరైనా మీ తప్పు గురించి చెబితే అది దేవుడు మిమ్మల్ని సరిదిద్దడానికి పంపిన సందేశంగా భావించండి. నేను చేయగలను అన్న చోట దేవుని కృప వల్ల చేయగలనని మార్చుకోండి. సరిదిద్దుకోవడం ఓటమి కాదు, అది గొప్ప విజయం వైపు వేసే మొదటి అడుగు. దేవుడి కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, ఈరోజు అమజ్యా జీవితం ద్వారా మాకు అందించిన అమూల్యమైన పాఠాల బట్టి నీకు వందనాలయ్యా. ప్రభువా, మేము కష్టాల్లో ఉన్నప్పుడు ఎంత ఆతృతగా మీ వైపు చూస్తామో, మీరు మాకు విజయాన్ని సమృద్ధినిచ్చినప్పుడు కూడా అంతే వినయంగా మీ పాదాల చెంత ఉండే కృపను మాకు దయచేయండి.
నువ్వు తిని తృప్తి పొంది నీ వెండి బంగారములు విస్తరించినప్పుడు నీ దేవుడైన యెహోవాను మర్చిపోదుమో జాగ్రత్తను మీ హెచ్చరికను మా హృదయ పలకల మీద రాసుకొనివ్వండి. తండ్రి, లోకరీత్యా మేము సాధించే ఏ విజయమైనా మిమ్మల్ని మాకు దూరం చేయకుండా మీ కృపను చాటి చెప్పేలా చేయండి. శత్రుల మీద గెలవడం కంటే మాలో ఉండే గర్వం మీద, అపవిత్రమైన విగ్రహారాధన స్వభావం మీద జయాన్ని మాకు ప్రసాదించండి. రాజైన అమజ్యా వలె మేము గద్దింపును తునీకరించకుండా మీ సేవకుల ద్వారా లేదా మీ వాక్యం ద్వారా మీరు మమ్మల్ని సరిదిద్దినప్పుడు వినయంతో లోబడే మనస్సును మాకు ఇవ్వండి. మా సొంత సామర్థ్యం మీద కాకుండా ప్రతి నిమిషం మీ సహాయం మీద ఆధారపడ్డం మాకు నేర్పండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారి విజయాల్లో మిమ్మల్ని ఘనపరిచే ధన్యతను వారికి దయచేయమని మా ప్రభును రక్షకుని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.